హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఏంటంటే దళారులకు రైతులకు మధ్య తేడా ఏంటి, చాలామంది దళారులు మోసం చేస్తున్నారని చెప్పేసి రైతులు ఫోన్ చేసి నాకు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం, రైతులకి నిజంగా వాళ్ళు మోసం చేస్తున్నారా లేకుంటే ఏంటి అని చెప్పేసి పూర్తి వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా సరే మన వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే ఫాలో అవ్వండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి బొప్పాయి అయినా సరే, మిరప అయినా సరే, మిర్చి అయినా సరే వాటి గురించి మనము కొత్త కొత్తగా వీడియోలు తీయడం జరుగుతుంది. అలాగే ఏదైనా సరే సమస్య మీకు ఉండి ఉంటే కంపల్సరీ దానికి పరిష్కారం నిజంగా చెప్పడం జరుగుతుంది. అది మనకి డ్రిప్ అయినా సరే, పైన స్ప్రేయింగ్ అయినా సరే, అంటే అడుగు మందు అయినా సరే, స్ప్రేయింగ్ అయినా సరే, ప్రతిదీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి రేటు కూడా చెప్పడం జరుగుతుంది. సో అది ఈరోజు మనకి టాపిక్ చూసుకుంటే మనము మనకి ఏపీ అయినా సరే, తెలంగాణ అయినా సరే చాలా వాళ్ళు రైతులు వచ్చి అడిగే క్వశ్చన్ ఏంటంటే, రెండు రాష్ట్రాల్లో కూడా బొప్పాయి సాగు పండిస్తున్న రైతులు కూడా నా యొక్క అభివందనాలు. సో ప్రజెంట్ ఏంటంటే చాలామంది రైతులు ఫోన్ చేసి నాకు అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మా సైడ్ వచ్చేసి బొప్పాయి రేటు పూర్తిగా డౌన్ అవుతుంది, ఎందుకో చెప్పండి సార్, నాకు పూర్తిగా అర్థం కావడం లేదు, అసలు మాకు ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. సో నేను వాళ్ళకు సరైన సమాధానం ఇవ్వడం జరిగింది. తప్పు ఏంటి, తేడా ఏంటి, కొంచెం మనం కూడా చూసుకోవాలి కదా. పైన మార్కెట్ ఎంత నడుస్తుంది, లోకల్ ఎంత నడుస్తుంది, ఢిల్లీ ఎంత నడుస్తుంది, వేరే వేరే మార్కెట్లో ధరలు ఎంత ఉన్నాయో పూర్తిగా చెప్పడం అయితే జరిగింది. అయితే నా వచ్చేసి నేను చెప్పే మీరేమో సార్ అక్కడ రేట్ ఏమో ఇంత ఇంత అని చెప్తున్నారు, అక్కడ రేటు చాలా బ్రహ్మాండంగా చెప్తున్నారు, ఇక్కడ మా దగ్గరకు వచ్చేసి రేటు పదో పరకాకే తీసుకుంటున్నారు. సో కారణం ఏం సార్ అని చెప్పి వాళ్ళు అడగడం జరుగుతుంది. రైతులు ఇంకా అప్పుల బాధలతోనే చనిపోవడం జరుగుతుంది. ఇలా రూపాయి రూపాయి కూడబెట్టి పంట సాగు చేస్తూ ఉంటే వాళ్ళకి లాభం తప్ప నష్టమే వస్తుంది ఎక్కువగా. ఎందుకు అర్థం కాదు, రేటు ఉన్నప్పుడు కూడా నష్టం వస్తుంది, రేటు లేనప్పుడు కూడా నష్టం వస్తుంది. సో దీని గురించి చెప్పగలరా అని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్క రైతు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. ఎందుకంటే మనం డైలీ మన ఇన్ఫర్మేషన్ రేటు గురించి చెప్తా ఉంటాం రైతులు కాబట్టి వాళ్ళు నాకు సరైన సమాధానం అంటే వాళ్ళు కూడా అటు నుంచి రిప్లై ఇస్తున్నారు. సో మాకాడ ఇంత రేటు ఉంది, మాకాడ ఇంత రేటు ఉంది వాళ్ళు చెప్తున్నారు. సో నాకే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అది ఒక చిన్న బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు దళారు దగ్గర అప్పు అనేది తీసుకుంటున్నారు వాళ్ళు. సో అప్పు తీసుకోవడం వల్ల చాలా వరకు మైనస్ పాయింట్. ఎందుకంటే మనకి రైతులకి సరిపడా డబ్బు ఇన్కమ్ లేక వాళ్ళ దగ్గర అప్పు తీసుకుంటున్నారు. సో అది వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే అది నేను చాలా వరకు చెప్పకూడదు. సో చెప్పడం కారణం ఏంటంటే మనకి డబ్బులు లేక వాళ్ళ దగ్గర తీసుకుంటాం, ఏది గింజలకైనా సరే, మొక్కలకైనా సరే, ఫెర్టిలైజర్స్కైనా సరే, అంటే పైన మందులకైనా కింద అడుగు మందులకైనా సరే వాళ్ళ దగ్గర మనం తీసుకుంటాం కాబట్టి వాళ్ళు సరైన మార్జిన్ పెట్టుకొని వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో మనం అప్పుడు ఏం చేయాలి అంటే వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోకుండా మనం వేరే సైడ్ మన రిలేషన్ దగ్గర అయినా సరే మన ఇంట్లో ఉన్న డబ్బులు ఉంటే ఆ డబ్బులతో వాడుకోవాలి, లేకుంటే బయట వడ్డీకైనా తీసుకొచ్చినా సరే మనం పెట్టుకోవాలి. ఎందుకంటే బయట వడ్డీకి తీసుకున్నా కూడా రూపాయి వడ్డీ తీసుకున్నా కూడా చాలా తక్కువగా అవుతుంది మనకి. సో కాకపోతే ఇక్కడ దళారు దగ్గర మనం డబ్బు తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి వాళ్ళ సిండికేట్ కలిసి ఏదైనా సరే ఎవరైనా సరే సిండికేట్ లాగా వాళ్ళ బ్యాచ్ తయారు చేసుకొని కొంచెం మార్జిన్ అనేది ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్తున్నాను, ఈ వీడియో కొంతమంది కోపం రావచ్చు. సో నేను అలా అని చెప్పేసి మీ ఉద్దేశం పరంగా కాదు సార్, ఎందుకంటే మన రైతులు కూడా చేసే పని ఏంటంటే మనం వాళ్ళ దగ్గర అంటే అమౌంట్ సరే మన కాడ లేకపోవడం వల్ల తీసుకోవడం వల్ల వాళ్ళు మార్జిన్ పెట్టుకుంటారు, వాళ్ళ లాభం వాళ్ళు కొంచెం చూసుకుంటారు కదా, వాళ్ళు ఇచ్చిన దానికి వడ్డీ గిడ్డి అన్ని కలుపుకొని చూసుకుంటారు. కాబట్టి మనం ఏం చేసుకోవాలి, బయట తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. అప్పుడు మనం కూడా అడిగే హక్కు అయితే ఒకటి ఉంటుంది. సో మాకు కూడా రేటు పెట్టండి సార్, అక్కడ రేటు ఉన్నది అంతా ఒక 2 రూపాయలు మార్జిన్ చేసుకొని కూడా మీరు తీసుకోండి సార్ అని చెప్తే మనకు ఒక వాల్యూ ఉంటుంది. సో ఆ వాల్యూ ప్రకారమే తీసుకుంటే కొంచెం బాగుంటుంది. అది ఎలా ఉండాలంటే మన రైతుల దగ్గరనే ఉండాలి, అదొక మిస్టేక్ పాయింట్. రైతులు ఏం చేసుకోవాలి, తగినంత మార్జిన్ తీసుకోవాలనుకుంటే అక్కడ రేట్ వాళ్ళ దగ్గర అమౌంట్ అనేది తీసుకోకూడదు. మనం ఫస్ట్ తీసుకోకుంటే మనం అడిగే హక్కు ఉంటుంది, వాళ్ళు పెట్టే హక్కు కూడా వాళ్ళకు ఉంటుంది వాళ్ళకి. సో అది మాత్రం మెయిన్ గమనించాలి మీరైతే రైతులు వచ్చేసి మీరు. సో అది తెలియకుండానే మనం ఏం చేస్తున్నామంటే మా దగ్గర ఇంత తక్కువ ఉంది, మా తప్పు మాట అది. వాళ్ళు ఇచ్చారు కాబట్టి మార్జిన్ పెట్టుకున్నారు, వాళ్ళు ఇవ్వకపోతే మార్జిన్ పెట్టుకోరు కదా. అన్ని చోట్ల ఒకటే మార్జిన్ మార్కెట్ నడిచింది. కాకపోతే వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి సిండికేట్ ప్రకారంగా కొంచెం అనేది అమౌంట్ అనేది వాళ్ళు మార్జిన్ ప్రకారం నడిపిస్తున్నారు. సో అది మనకి ఎవరికైనా సరే తప్పు చెప్పలేము, ఇటు రైతుకు చెప్పలేము, అటు వాళ్ళకని చెప్పలేము. కాబట్టి ఇక్కడ మార్కెట్ ధర చూసుకుంటే బాగానే ఉంది మార్కెట్. సో ఇక్కడ మనకి ఢిల్లీ మార్కెట్ వచ్చేసి కూడా చాలా మార్కెట్ స్పీడ్లో నడుస్తుంది, మంచి మార్కెట్ నడుస్తుంది. ఇక్కడ మనకి ఫస్ట్ కటింగ్ అయినా సరే, రెండో కటింగ్ అయినా సరే, ఈ రెండు కటింగ్లో మనకి పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా వెళ్ళిపోవడం, అంటే పెట్టిన ఎంత పెట్టుబడి అయినా సరే ఎకరానికి మినిమం 1,00,000 నుంచి 2 లక్షల దాకా వచ్చే అవకాశం ఉంది. ఏది రెండు కటింగ్ల లోపు కూడా మనకి. ఎందుకంటే మనకి బొప్పాయికి వచ్చేసి మనం ఎకరానికి 1 లక్ష వరకే సుమారు ఖర్చు పెడతాం మనము. ఎకరానికి లక్ష, మహా అయితే 1,20,000, 1,30,000, అంతమించి మనం ఎవరు ఏ రైతు కూడా పెట్టాడు నాకు తెలిసినంత వరకు అయితే. కాకపోతే ఇక్కడ రేట్ వచ్చేసి మనకి బొప్పాయికి గత 2 సంవత్సరాల నుంచి చాలా బ్రహ్మాండంగా రేట్ అయితే బాగా మార్కెట్ నడుస్తుంది. సో మనకి లాభాలు కురుస్తున్న పంట బొప్పాయి పంట. అయితే వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మీరు రైతే రాజు అని చెప్పేసి మీరు అంటున్నారు, రైతులు ఇంకా ఇప్పుడు మన కూలీలో కానీ మనం మిగిలిపోతూ ఉన్నాము. ఏమైతే మేము ఇక్కడ రేటు మీరు అంత ఉందని చెప్పేసి మీరు అన్నా కూడా ఇక్కడ తక్కువ రేట్లో ఉండడం వల్ల మేము పంట పండించి కూడా దానికి ఒక విలువ లేకుండా అవుతుంది. సో దానివల్ల మళ్ళీ మేము అప్లై అవుతున్నాము, దీనికి సరైన సమాధానం చెప్పండి సార్ అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. సో ఇక్కడ వ్యాపారస్తులైనా సరే, దళారులైనా సరే, ఎవరైనా సరే ఇక్కడ కమర్షియల్గా అందరూ మన రైతు కూడా చాలా మంది కమర్షియల్గానే ఉన్నారు ఇక్కడ. సో ప్రతి ఒక్కరు కూడా కమర్షియల్గానే జీవిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే డబ్బు ఈరోజు నడిపిస్తుంది మనుషుల్ని, డబ్బే నడిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే రైతుకు వచ్చేసి చాలా మంది బాధపడడం కారణం ఏంటంటే ఇక్కడ విత్తనాలు కూడా కల్తీ అవుతుంది బాగా. మనకి విత్తనాలు కల్తీ, మందులు కల్తీ, ప్రతిదీ కూడా కల్తీ ప్రపంచం అయింది ఇక్కడ. ప్రతిదీ కల్తీ లేనిదే ప్రపంచం లేదన్నట్టుగా ప్రతి వస్తువు తినే తిండి దగ్గర నుంచి మనం వాడే మందులు, ట్యాబ్లెట్స్ కూడా, ఇంగ్లీష్ మందులు కూడా ప్రతిదీ కూడా కల్తీ అయిపోయింది. కాబట్టి ఇక్కడ జనాలు మనకి బతకడం కోసం కల్తీని అలవాటు చేసుకుంటున్నారు. అంటే ఒక మనిషి బతకాలి అంటే మళ్ళీ రోగాన్ని మనం తింటున్నాం, అది మాత్రం గమనించుకోవాలి మీరు వచ్చేసి. కాకపోతే ఇక్కడ దళారులు అయినా సరే, వ్యాపారులు అయినా సరే వచ్చేసి మనకి ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళు చేసేది తప్పని వాళ్ళకి తెలుసు. తెలిసి కూడా ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ ఎలా మనకి నడిపిస్తుందంటే, గవర్నమెంట్ వాళ్ళు బేసిక్ పట్టుకొని వాళ్ళు కొంచెం అప్లో ఉంటున్నారు. ఎందుకంటే ఇక్కడ దొరికితే దొంగ, దొరకపోతే రాజా అని చెప్పి మీరు సామెత వినే ఉంటారు. దొరికినప్పుడు దొంగ, దొరకపోతే దొరే అన్నట్టుగా వాళ్ళకి ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కల్తీ గింజలు మనం ప్యాకెట్ తయారు చేసాము. ఈ రోజు మనకి కల్తీ గింజలు ప్యాకెట్ కల్తీయే, ప్యాకెట్స్ గింజలు కల్తీయే, అలాగే మనకి మొక్కలు కల్తీయే, అలాగే రేటు కల్తీయే, ప్రతిదీ కూడా కల్తీయే. ప్రతిదీ కల్తీ అయినప్పుడు ఇంకా రైతు ఇంకా ఎలా బాగుపడుతుంది? అక్కడ జై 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 కిసాను, జై జవాన్ జై కిసాన్ చెప్పేసి అంటారు. అక్కడ జవాన్కి అక్కడ మనశ్శాంతి లేదు, ఇక్కడ రైతుకి మనశ్శాంతి లేదు. అక్కడ ఇద్దరు లేకపోతే ప్రపంచమే లేదు మళ్ళీ చూసుకుంటే మనము. ఎందుకంటే అక్కడ ఆర్మీ డిపో అంటే అక్కడ జవాను కావాలి, ఇక్కడ రైతు కావాలి. రైతు పండిస్తేనే మనకి 5,000 మనకి నోట్లో పోతుంది. అక్కడ జవాన్ ఉంటేనే అక్కడ బాంబు దాడుల గురించి అట్లా ప్రతి గొడవలు లేకు మనం ఇక్కడ సుఖంగా బతకాలి అంటే ఇక్కడ జవాన్ మంచిగా ఉండాలి. సో ఈ రెండింటికి కూడా మంచి విలువ లేదండి ఇక్కడ ప్రపంచంలో, విలువ లేదు ఇక్కడ. సో ఏంటంటే ఇక్కడ కమర్షియల్ నడుస్తుంది ఎక్కువగా. ఎందుకంటే ఇక్కడ ఒక షాప్ ఉందనుకోండి, సపోజ్ వాళ్ళు కల్తీ విత్తనం అమ్ముతారని తెలిసి కూడా మన రైతులు కంప్లైంట్ ఇస్తారు. చాలా మంది రైతులు కంప్లైంట్ ఇస్తారు, మన ఫలానా షాప్లో వాళ్ళు ఫేక్ గింజలు అమ్మడం జరుగుతుంది, ఫేక్ మందు ఉంటే లోన డబ్బా కూడా ఉంటుంది, లోన మందు వేరే ఉంటుంది. మీకు అర్థమైందండి? డబ్బా ఒకటి ఉంటే కంపెనీ డబ్బా, లోన మందు వచ్చేసి వేరే లిక్విడ్స్ ఉంటుంది, ప్యాకెట్ పైన వేరే ఉంటుంది, లోన గింజలు వచ్చేసి వేరే ఉంటుంది. సో ఇలా జరిగే సొసైటీ ఇలా ఉంది ప్రజెంట్. ఇలాంటి కంప్లైంట్ మనం ఇస్తే అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సీల్ చేసి ఒక 5 days 2 days seal చేసి షాపు మళ్ళీ రైతుకే మళ్ళీ వార్నింగ్ ఇస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తీసుకొని మళ్ళీ రైతుకే వార్నింగ్, లేదండి అక్కడ షాప్ కాడ బ్రహ్మాండంగా మంచి సరిగా వాళ్ళు అమ్ముతున్నారు, మీరే రాంగ్ రాంగ్గా మీకు తెలియకుండా కంప్లైంట్ ఇస్తున్నారని చెప్పి రైతుకే మళ్ళీ రిటర్న్ కంప్లైంట్ రావడం జరుగుతుంది. సో దీనికోసం నేను చెప్తున్నాను, ఇక్కడ రైతు తప్ప అందరూ బాగున్నారు. సో ఇక్కడ రైతే ఒక చెప్పకూడదు, రైతు ఒకటే ప్రాబ్లంలో ఉంది కానీ సో వాళ్ళు ఎంత చేసినా కూడా వాళ్ళకే బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే దొరికితే ఏమో 2 లక్షలు ఇచ్చేయవచ్చు, దొరకకపోతే 20 లక్షలు కుమ్ముకోవచ్చు. ఒక దాని మీద దొరికితే మనకి 2 లక్షలే పోతాయి. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా వస్తే ఒక 10-20 మంది 10 మంది దాకా వస్తారు ఆఫీసర్లు, అట్లా ఎవరు వాళ్ళు వస్తారు చెకింగ్ పర్పస్గా, వాళ్ళకి 2 లక్షలు ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ దొరకకపోతే ఆ రైతులకి అట్లా వాళ్ళు వాళ్ళ లాట్ ప్రకారం కానీ గింజలు కానివ్వండి, ఆ మందులు కానివ్వండి, వాటి మీద వచ్చే ఇన్కమ్ ఏంటంటే 10 నుంచి 20 లక్షలు వస్తాయి వాళ్ళకి. అట్లా వాళ్ళు అది బేసిక్ చేసుకుంటారు కదా. సో మనకేంటంటే ప్రజెంట్ అంత కమర్షియల్ అయిపోయింది. రైతు ఏంటంటే పండించడం ఒకటే తెలుసు రైతుకి వచ్చేసి ఇక్కడ, అది నష్టం వస్తుందని తెలిసి కూడా రైతు పండిస్తాడు. వాళ్ళు ఏంటంటే నష్టం చేస్తున్నామని తెలిసి కూడా వాళ్ళు నష్టం చేస్తూనే ఉంటారు. సో ఇది మెయిన్ బేసిక్ అండి. రైతుకు వచ్చేసి ఒకటి వ్యవసాయం ఒకటే వచ్చు రైతుకి, ఆ వ్యవసాయం ఒకటే కాబట్టి ఆయన పాపం రైతుకి ఈ సంవత్సరం లాభమా వచ్చే సంవత్సరం లాభం అని చెప్పి లాభం వస్తుందని చెప్పేసి రైతు సాగు చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంత సాగు చేస్తే అంత మనం ఇంకా నష్టం చేయొచ్చు వాళ్ళకని చెప్పేసి ఈ మందు ఆ మందు ఆ గుళికలు ఈ గుళికలు ఏదో ఒకటి ఏదో కల్తీ పెట్టేసి వాళ్ళు వాళ్ళ కమర్షియల్, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ ఆస్తి కోసం, వాళ్ళ కారు బంగ్లా కోసం, మిద్దెల కోసం వాళ్ళు మనల్ని పిండిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఉండాలి. ప్రతిదీ కూడా ఫెర్టిలైజర్స్ రైతులు అందరూ బతికే ఉండాలి. కాకపోతే కమర్షియల్ అనేది చెప్పేసి ఎక్కువగా అయిపోయింది, కల్తీ ప్రపంచం ఎక్కువగా అయిపోయింది. సో దీన్ని కాపాడే వాళ్ళు ఎవరు లేరు ప్రజెంట్, ఎందుకంటే అందరూ కమర్షియల్ అయిపోయారు కాబట్టి. సో దీనికైతే నాకు సరైన సంబంధం నాకు లేదు. సో తెలిసినా కూడా మనం చెప్పలేము, ఎందుకంటే మన వీడియో అన్ని ప్రతి చూస్తారు కాబట్టి. సో రేపటి రోజు వీళ్ళు చూసే వాళ్ళు కూడా నాకు బ్యాడ్ కామెంట్స్ పెడతారు, ఎందుకంటే నేను చెప్పే మాట ఒకరికి నచ్చచ్చు, ఒకరికి నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళు ఏం చేస్తారు, బ్యాడ్ కామెంట్ పెడతారు. నచ్చిన వాళ్ళు మంచిదన్న అని చెప్పేసి వాళ్ళు పెడతారు. సో ఎందుకు అని చెప్పేసి చాలా మంది అలాగే ఉండిపోతున్నారు. సో నాకు కూడా ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పకూడదు, ఇంకా ఓపెన్గా చెప్పకూడదు. నాకు డైలీ ఒక ఇద్దరైనా సరే ఒకరైనా సరే ఫోన్ చేసి వాళ్ళు చెప్తా ఉంటారు. ఒక 2-3 గంటల దాకా మాట్లాడతారు నాతో వాళ్ళు. పాపం, సార్ మేము ఇంత పెట్టుబడి పెట్టాము, అయినా సరే మాకు సరైన ఆదాయం రావట్లేదు, సరైన ఇన్కమ్ లేదు సార్ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళ బాధ చూసి నాకే బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే రైతు ఇంత కష్టపడి వ్యవసాయం చేయడం అవసరమా అనిపిస్తుంది. కానీ ఒకవైపు ఇంకోటి ఏంటంటే రైతుకి వ్యవసాయం తప్ప ఇంకేది రాదని చెప్పేసి ఇంకోవైపు ఆలోచన ఉంది. ఎందుకంటే రైతుకు వచ్చేసి అక్కడ వ్యవసాయం తప్ప ఇంకేది రాదు. కానీ వినే వాళ్ళు ఏం చేస్తారంటే అందుకు అంత కష్టపడి వ్యవసాయం చేయాలి, వేరే పని చేసుకోవచ్చు అనుకుంటారు. అందరూ అలా అనుకుంటే ఇక్కడ వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరు. నేను చదువుకున్నా కానీ నాకు ఇంట్రెస్ట్ వ్యవసాయం అంటే నాకు పిచ్చి, అది ఒకటి పిచ్చి. మోసపోతాను తెలుసు నాకు, అయినా సరే నేను వ్యవసాయం చేస్తూ ఉంటాను. ఎందుకంటే అదొక వ్యసనం లాగా నాకు తయారైంది కాబట్టి నేను నాకు అంతే, నాకు అది వ్యవసాయం అనేది నాకు పిచ్చి కాబట్టి నేను చేస్తూ ఉంటాను. నష్టం అని తెలుసు నాకు, తెలుసు వస్తుందని తెలుసు. సో వ్యవసాయం చేసేవాడు ఎప్పుడు ఏనాడు బాగుపడదు, బాగుపడలేదు కూడా. ఎందుకంటే అది అంతే, అది బాగుపడదా అనే లోపు ఎవడో వచ్చి గుంజకపోతాడు. అది రైతు తెలుసు, అది తెలిసినా కూడా వ్యవసాయానికి పిచ్చి కాబట్టి చేస్తూ ఉంటారు. సో నాకు కూడా తెలుసు ఆ సంగతి. కాకపోతే అది చెప్పుకుంటే పోయేది కాదు. ఒక 2 నిమిషాల్లో చెప్తే ఈ 10 నిమిషాల్లో చెప్పే వీడియోలో కూడా అది కాదు. వ్యవసాయం అనేది పెద్ద, అది మనం ఒక 10 నిమిషాల్లో చెప్పే అంత సీన్ ఇక్కడ లేదు వ్యవసాయం గురించి. సో రేటు వచ్చేసి మీకు కావాలి అనుకుంటే అది ఎక్కడైనా సరే, ఏపీ అయినా తెలంగాణ సరే, ఎక్కడైనా సరే, ఏదైనా సరే మీకు సరైన రేటు రావాలంటే నేను ప్రతిరోజు రేటు చెప్తూ ఉంటాను. మన వీడియో అప్డేట్ అవుతూ ఉండండి, మీకు ప్రతిదీ కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. సో ఏంటంటే మీరు ఇప్పటికైనా సరే ఎప్పటికైనా సరే ఒక మనకి ఏజెంట్ దగ్గర, దళారు దగ్గర మన డబ్బులు తీసుకోకండి, అదే మాత్రం చెప్పగలుగుతాను. ఎందుకంటే మీరు తీసుకుంటే మార్జిన్ వాళ్ళు సిండికేట్ వాళ్ళ ప్రకారం పెట్టుకుంటారు కాబట్టి మార్జిన్ ప్రకారం వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అది మనకి కాకుండా మనకి హై రేట్ మంచి రేటు కావాలి అనుకుంటే వాళ్ళ దగ్గర కాకుండా బయట వాటికి తీసుకోండి. అప్పుడు దళారుతో కూడా మంచిగా మనకు ఫ్రెండ్షిప్ చేసుకొని, అంటే మనకి మార్కెట్ తెలిసింది, అక్కడ ఉన్న రేటు కంటే ఎక్కువ ఒక రూపాయి 2 రూపాయలు మార్జిన్ చూసుకొని వాళ్ళు మనకాడ తీసుకోవడం కూడా జరుగుతుంది. సో అందరు టోటల్గా హ్యాపీగా అయితే ఉంటారు. సో ఇది మాత్రం మీరు గమనించాలి. ప్రజెంట్ మన ఢిల్లీ రేట్ వచ్చేసి మనకి అక్కడ 20 నుంచి 22 రూపాయల దాకా నడుస్తుంది. ఢిల్లీలో వచ్చేసి మనకి 24 రూపాయలు కూడా నడుస్తుంది అక్కడ. కాకపోతే ఇక్కడ దళారులు వచ్చేసి మనకి 18 నుంచి 20 రూపాయల 21 రూపాయల దాకా అయితే నడుస్తుంది, అంటే మార్కెట్ నడుస్తుంది ఇక్కడ మనకి దళారులు వచ్చేసి. ఎందుకంటే ఇక్కడ కాయ సైజ్ బట్టి, వెయిట్ బట్టి, అంటే కాయ షైనింగ్ బట్టి, కాయ షేప్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది. అలాగే కాయ మంచి గ్రోత్ ఉంటే ఇంకా రేట్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే మార్జిన్ లేకపోతే నేను చెప్పిన రేట్ ఇది, మార్జిన్ ఉంటే నాకు తెలియదండి అక్కడ ఎంత తీసుకుంటున్నారో. సో మార్జిన్ లేకపోతే 18 నుంచి 21 రూపాయల దాకా నడుస్తుంది ఇక్కడైతే లోకల్ అయితే. సో లోకల్ మార్కెట్ ఎంత అంటే మనకి బుట్టలు కోసే వాళ్ళు, లోకల్లో మనకి బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు ఎంత నడుస్తుంది మార్కెట్ అంటే ప్రజెంట్ మార్కెట్ బొప్పాయిలో చాలా ఘోరంగా అయితే ఉందండి. మార్కెట్ రేటు చూసుకుంటే మనము 25 నుంచి 30 రూపాయల దాకా నడుస్తుంది మార్కెట్లో వచ్చేసి. ప్రజెంట్ లోకల్ మార్కెట్ అయితే ఎంత వీలుంటే మనకి వీలుని బట్టి లోకల్ కూడా మీరు అమ్ముకోవచ్చు. లేదు మనకి ఎక్కువ ఎకరాలు ఉండి ఉంటే ఢిల్లీకి అమ్ముకోండి, ఎందుకంటే ఢిల్లీ అమ్ముకుంటే చాలా లాభం ఉంటుంది మనకి, ఒకే మోతా డబ్బు రావడం జరుగుతుందిగా చెప్తున్నాను. లోకల్ అయితే అది కంటిన్యూ అయితే ఉంటుంది, మార్కెట్ కంటిన్యూ అయితే ఉంటుంది కటింగ్, అది ఏ రోజు అయితే నేను చెప్పలేను, రోజు కటింగ్ అయితే ఉంటుంది. కాబట్టి అది లోకల్కి అయితే కొంచెం వరకు తగ్గించుకోండి, ఢిల్లీకి అయితే అమ్ముకోండి. కాకపోతే రేట్ అనేది నేనైతే చెప్పడం జరిగింది కదా, అది మీ యొక్క చాయిస్ బట్టి మీకు ఉంటుంది. సో మన వీడియో చూసే వాళ్ళకి ప్రతి వాళ్ళకి ధన్యవాదాలండి. ఎవరికైనా సరే నచ్చితే లైక్ చేయండి, లేకుంటే మీ ఇష్టం అండి ఇక. ఎందుకంటే ఫ్రెండ్స్ ప్రతి చెప్పే ఇప్పుడు నేను ఏంటంటే జై జవాన్ జై కిసాన్, రైతుల్ని కాపాడుకోండి, అలాగే జవాన్ కూడా మంచిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై జవాన్ జై కిసాన్, ప్రతి రైతు బాగుండాలి.